ప్రజలు ఆకలిచే ఆర్భటించి అరచి అరచి చచ్చేరు. అష్టాదశ వర్ణముల వారు మద్యమాంసములను భుజింతురు. పశునష్టము పంట నష్టము జరిగేను. విషపు గాలి వలన, అగ్నిపర్వతముల వలన, గాలివానల వలన, ప్రళయాకారములైన యుద్ధముల వలన, కొండ శిఖరములు విరిగిపడుట వలన, ప్రాణములు లేని బండ్ల వలన, వరదల వలన ప్రజలు వేలాదిగా సమసిపోయేరు. ఆకాశంబున పన్నెండు యోజనంబుల ప్రమాణంబుగా కాషాయ రంగు చీర ఆరవేసినట్లుగా ఎర్రనయ్యేను. దానిలో కొండంత నక్షత్రము పుట్టేను. అది చూచి నరులు అనేకులు చచ్చేరు. వీరభోగ వసంతరాయలుగా నేను వచ్చునాటికి కానున్న పనులు ఘడియలో జరిగిపోయేను. అమావాస్య నాడు పిడుగులు పడి నక్షత్రములు రాలును. ఆరు నెలల బాలుడు పాటలు పాడును. నదులు ఉప్పొంగి అనేక గ్రామాలు పట్టణాలు జలమయమయ్యేను. బహుధాన్యనామ సంవత్సరంలో ఆకాశాన ఆ ఆ అను శబ్దము వినిపించి కొందరు నాశనమయ్యేరు. ఈశ్వరనామ సంవత్సరం మొదలు విక్రమనామ సంవత్సరం వరకు ఏడు గ్రామాలకు ఒక గ్రామము, ఏడు దొడ్లకు ఒక దొడ్డి మిగులును. కప్ప కోడికూత కూసేను, కోడి మనిషిలా అరిచేను.